హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన వీడియో శంకుపూలతో స్టార్ట్ అయిపోయింది. శంకుపూలు చెట్టుకి చాలా పూసాయి. సో అందుకని ఇవి ఒక్కరోజు అయితే కాదులేండి, 2 డేస్వి అత్తయ్య ఫ్రిడ్జ్లో పెట్టారు, అందుకే కొంచెం నలిగిపోయాయి. 2 డేస్ అంటే ముందు రోజువి ఈ రోజువి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టి, అంటే I mean morning కోసాము అండ్ ముందు రోజువి రెండు కలిపేస్తే అన్నీ వచ్చాయి. వాటితోటి నేను దేవుడికి పూజ అయితే చేసేసుకున్నాను. మొత్తం శంకుపూలే పటాల దగ్గర పూజకి అంత రిమైనింగ్ అక్షింతలు వాడుకున్నాను. అండ్ ఇక్కడ యాపిల్ని నైవేద్యంగా పెట్టాను. తర్వాత హారతి ఇచ్చి అగరబత్తి కూడా ధూపం కూడా ఇచ్చి హారతి ఇచ్చి పూజ అయితే చేసేసుకున్నాను. యాక్చువల్లీ శంకుపూలతో కార్తీక మాసంలో నార్మల్గా మాకు తక్కువ పూసాయి, ఈసారి మాత్రం చాలా బాగా పూసాయి. అందుకని చేసుకుంటానికి మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి ముందు రోజు బీరకాయ, అది పిల్లలకి లంచ్లోకి birakayacurry చేద్దామని చెప్పి ముందు రోజు పీల్ చేసుకుంటున్నాను. అయితే నేను పీల్ చేస్తూ ఉంటే ఇంకా మా వాళ్ళు మామూలు హడావిడి హంగామా చేయలేదు. సో గొడవ గొడవ అల్లరి అల్లరి చేసి వాళ్ళు బనానా తింటుంటే బనానా తొక్కులు కూడా నేను పీల్ చేస్తుంటే ఆ బనానా తొక్కు కూడా దానిపైన వేశారు. అదేమంటే ఎత్తండి తీయండి అంటే వాళ్ళు తీయరంట, నేనే తీయాలంట. నువ్వు ఎలాగో ఉన్నావు కదా మమ్మీ, నువ్వు తీయి, నువ్వు ఎలాగో అవి తీస్తావు కదా అంటున్నారు. సరే అని చెప్పేసి నేనే తీసేసుకున్నాను. బీరకాయ కూర లంచ్లోకి వాళ్ళకి వండాలి అంటే నాకు ఆఫీస్కి టైం అయిపోద్ది, వాళ్ళ స్కూల్ కూడా అయిపోతుంది. పీల్ చేసుకుని కట్ చేసుకుని మళ్ళీ ఆనియన్ కట్ చేసుకుని కర్రీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేను birakayacurry ఎక్కువ ప్రిఫర్ చేయను. బట్ నాకు ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టేశాను కాబట్టి ముందు రోజు అయినా కానీ ముందు రోజు వాళ్ళకి లేట్ అయిపోతుంది, నాకు ఆఫీస్ ఉన్నా లేకపోయినా ముందు రోజు నేను పీల్ చేసేసుకుని బీరకాయని కట్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత బీరకాయలో వాటర్ కొంచెం అబ్జర్వ్ అయిపోతాయి. సో అందుకని మనం ఏం చేయాలంటే మార్నింగ్ నేను లేచిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత బీరకాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ అనేది వేసుకుని మనం ఈ విధంగా ప్రెస్ చేసుకున్నాము అంటే, మిక్స్ చేసుకున్నామంటే దాంట్లోంచి మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మనకి కర్రీ అనేది ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. సో ఇలాంటి టిప్స్, చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కొంచెం, అవి చెప్దామనే నేను నా ప్రయత్నం అనమాట ఇది. సో లేకపోతే బీరకాయ కూర ఎవరికి తెలియదండి, అందరికీ తెలుసు. కానీ ఏదో నా వంతు నేను టిప్స్ చెప్పాలని చెప్పేసి నేను ఈ వీడియో ఇంక్లూడ్ చేశాను. సో వాళ్ళకి పిల్లలకైతే లంచ్లోకి birakayacurry ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్ వేసుకున్నాను, కొంచెం పోపు పెట్టుకున్నాను, వెల్లుల్లిపాయలు వేసాను. బీరకాయ కర్రీలోకి వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి టేస్ట్గాను, and at the same time మంచిది కూడా హెల్త్కి మనకి. సో ఆయిల్ వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను, జీలకర్ర వేసాను అండ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసాను. వేసేసిన తర్వాత అవి కొంచెం ఉడికిపోయాయి. ఉల్లిపాయ కొంచెం బాగా ఉడికితేనే మనకి బీరకాయ అనేది తొందరగా ఉడికిపోద్ది కాబట్టి ఉల్లిపాయ చాలా వరకు ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత బీరకాయ కూడా వేసేసాను. ఈ ముందుగానే ఉప్పు వేసి స్మాష్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వాటిని అన్నిటినీ వేసేసుకుని మనం ఒకసారి మూత పెట్టుకోవాలి.
అయితే ఈ విధంగా ముక్కలన్నీ వేసేసుకుంటే వాటర్ చూసారు కదా ఎట్లా వచ్చింది బీరకాయలోంచి. మనం సాల్ట్ వేసి స్మాష్ చేసుకుంటే బీరకాయలోంచి వాటర్ వస్తుంది. మనకు ఆ వాటర్తోనే కర్రీ అంతా ప్రిపేర్ అయిపోతుంది. ఎక్సెస్ వాటర్ బీరకాయ కర్రీకి అవసరం ఉండదు, అది తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి అందులోంచి వచ్చిన వాటరే మనకు సరిపోతుంది. దానివల్ల మనకి ఏంటి అంటే బయట నుంచి వాటర్ పోయకపోవటం వల్ల అందులో వాటర్తోనే మనం కర్రీ వండటం వల్ల కర్రీ టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. మనం వాటర్ వేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. సో నేనైతే ఇలాగే వండుతాను birakayacurry, చాలా టేస్టీగా వస్తుంది. పిల్లలు నార్మల్గా పిల్లలు ఎవరు కూడా birakayacurry తినడానికి ఇష్టపడరు కదా, మా వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. అండ్ లాస్ట్లో పాలు కూడా పోస్తాను. లేదు అంటే నిలవ ఉండాలి అంటే I mean morning వండేది మళ్ళీ నైట్ దాకా ఉండాలి అంటే కనుక పాలు పోయకూడదు, ఎందుకంటే పాలు అనేవి స్మెల్ వస్తాయి కదా, సో బయట ఉంచితే. సో అందుకని మనం అప్పటికప్పుడు తినేసేటట్టయితే కనుక పాలు పోసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కారం వేసేసుకోండి. ఎంత బీరకాయ కర్రీకి ఎక్కువ కారం పట్టదు, కొంచెం సాల్ట్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, కానీ సాల్ట్ అయితే కారం అయితే ఎక్కువైతే పట్టదు. చూసుకుని వేసుకోండి, మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. మేము లైట్గానే తింటామండి, ఎక్కువ కారం తినరు. కానీ అంతేకాకుండా పిల్లలు లంచ్లో కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువ తినరని చెప్పేసి కారం పుడుతుందని చెప్పి నేను లైట్గానే వేస్తాను. ఇది కర్రీలో ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే నేను ఎక్కువగా రైస్లోకే పెడతాను. ఇది చూసారు కదా, కారం వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోండి. ఆ కారం కూడా మనకు ఆ వాటర్లోనే ఉడికిపోతాయి. నేను ఇక్కడ ఒక్క చుక్క వాటర్ కూడా పోయలేదు, అవసరం పడదండి అసలు. ఆ బీరకాయలోంచి వచ్చే వాటర్ మనకి కర్రీకి సరిపోతాయి. ఈ విధంగా మొత్తం 90% కుక్ అయిపోయింది అన్నంగా మనం కారం వేసామంటే ఇంకా 10% కారం వేసి కుక్ చేసుకోవచ్చు. కారం ముందే వేస్తే ఏమవుతుందంటే ఉడకకుండానే మనకి అడుగు పట్టేస్తుంది, కారం వెళ్ళి గిన్నెకి పట్టేస్తుంది. సో అందుకని మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కారం ఎప్పుడు కూడా మనం లాస్ట్లోనే వేసుకోవాలి. సాల్ట్ ముందే వేసేసుకుంటే మనకి అందులోంచి కర్రీలోంచి వాటర్ వస్తాయి కాబట్టి మనకి వర్క్ చేస్తుంది. అది వాటర్ అనేది కూర ఉడకటానికి అవసరం కాబట్టి ఉపయోగపడుతుంది. కారం వల్ల మనకి అడుగు పడుతుంది. సో అదే మనం లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి వేసేసుకుని కలిపేసుకుని తిప్పేసి తీసేసుకుంటే birakayacurry రెడీ అయిపోతుంది. ఇది నా స్టైల్ అండి, ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఇలాగే చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను తర్వాత లంచ్ కూడా ప్యాక్ చేసేసాను. లంచ్ ప్యాక్ చేసిన తర్వాత పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇక్కడ పరి అయితే స్కూల్కి యూనిఫామ్ వేసేసుకుంది, షూ వేసుకుంటుంది. సో నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి క్లిప్పింగ్ అయితే తీయగలిగాను, లేకపోతే నేను ఆఫీస్కి వెళ్ళిపోతే వాళ్ళు నేను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు రెడీ అవుతారు. అందుకని ఎప్పుడూ కుదరదు. ఇదే ఫస్ట్ టైము వాళ్ళ స్కూల్ యూనిఫామ్లో చూపించడం. నార్మల్గా అయితే నేనే ముందు వెళ్ళిపోతాను వాళ్ళకన్నాను. లేదు వాళ్ళు బస్సులో వెళ్ళాలి అంటే ముగ్గురం కలిసి వెళ్ళిపోతాము. వాళ్ళు బస్సు ఎక్కేస్తారు, వాళ్ళు వాళ్ళ బస్సు ఎక్కేస్తారు. తర్వాత నేను నా బస్సు ఎక్కేస్తాను. వాళ్ళ స్టాప్ నాకన్నా ముందు ఉంటుంది కాబట్టి వాళ్ళు ముందు ఎక్కేస్తారు. ఆ తర్వాత ఇదైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అనమాట. చాలా కబుర్లు చెప్తారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, ఏమైంది ఏంటి స్కూలు అని చెప్పేసి చాలా కబుర్లు చెప్తారు. బ్యాగులు చూసారు కదా ఎలా పడేస్తారు, బ్యాగులు అయితే అలాగే పడేస్తారు. ఏ రోజు నేను వచ్చి సర్దుకుంటాను అనమాట. నేను ఆఫీస్ నుంచి వచ్చేసి కన్నా వాళ్ళు ముందే వస్తారు. వచ్చేటప్పటికి అలా ఉంటాయి. తర్వాత నేను కొంచెం ఓపిక చేసుకుని ఆ బ్యాగులన్నీ పక్కన పెడతాను. కానీ వాళ్ళైతే ఉండరు, ట్యూషన్కి వెళ్తారు వాళ్ళు. సో నేనే సర్దుకోవాలి. ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు రావట్లేదు. ఈ షూస్ అయితే మాత్రం తీసేసి బయట పెడతారు. ర్యాక్లో పెట్టమంటే పెట్టరు, కానీ మళ్ళీ బయట అయితే పెడతారు. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా? నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరూ అలాగే ఉన్నారు. మా టైంలో అయితే మేమైతే అలా లేము, ఎందుకంటే మా పనులు మేమే చేసుకునేవాళ్ళం. అప్పుడు అంత స్కోప్ ఉండేది కాదులేండి. ఆ తర్వాత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు రెడీ చేసేసుకుని నేను కూడా రెడీ అయిపోయి మళ్ళీ మొన్న పెళ్ళి ఫంక్షన్ అని చెప్పి చూపించాను కదా, ఇది వాళ్ళదే రిసెప్షన్ అండి. రిసెప్షన్కి వెళ్ళాము. ఎక్కడైతే నేనైతే వెజ్జే, karthikamasam కాబట్టి వాళ్ళైతే నాన్ వెజ్ తింటున్నారు. రిసెప్షన్కి వాళ్ళు వెజ్ నాన్ వెజ్ రెండు పెట్టారు. నేనైతే వెజ్ తినేసాను, వాళ్ళు నాన్ వెజ్ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. వాళ్ళకి చాలా రోజులైందంట నాన్ వెజ్ తిని, అక్కడ తింటున్నారనమాట. తింటాం అంటే ఓ ఎక్కువేం తినరు, ఒక 2-3 వెరైటీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు టమ్మీ ఫుల్గా తింటారని నేను అనుకుంటాను. 2-3 వెరైటీస్ టేస్ట్ చేస్తారు. మనం ఇంట్లో అయితే ఒకటే తింటాం కాబట్టి వాళ్ళైతే అక్కడికి వెళ్తే 4 రకాలు తింటారు. సో పరి అయితే ఇంట్లో ఫుడ్ అస్సలు తినదు, బయటికి వెళ్తేనే కొంచెం ఒక ముద్ద తింటుంది. అయితే వాళ్ళు 2 హాల్స్ తీసుకున్నారు. ఒక హాల్లో రిసెప్షన్ జరుగుతుంది, ఒక హాల్లో ఇట్లా ఫుడ్ అరేంజ్మెంట్స్ అనమాట. ఎందుకంటే సరిపోదని చెప్పేసి 2 తీసుకున్నారు వాళ్ళు. సో ఇది వచ్చేసి ఫ్రూట్స్. లాస్ట్ ఫుడ్ తినేసిన తర్వాత ఫ్రూట్స్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ చాలా వెరైటీస్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. కీవీ, ద్రాక్ష, pomegranate, papaya, pear, apple, guava, అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ ఫ్రూట్స్లో ఏంటో నాకు టేస్ట్ అనిపించలేదు. లైట్ లైట్గా తిన్నాము, ఎక్కువ తినలేదు. ఇక్కడ వచ్చేసి పాన్లు, లాస్ట్లో పాన్ కూడా తిన్నాను నేనైతేని. ఈ మధ్యలో తింటున్నాను, ఇదివరకు తినేదాన్ని కాదు, ఇప్పుడు కొంచెం అలవాటైంది. నార్మల్గా చాలామందికి ఇష్టం కదా, నాకు అంత ఇష్టం ఉండదు కానీ నేను తింటున్నాను. పాకులో కాల్షియం ఎక్కువ ఉంటుందని తింటానండి నేను కూడాను. ఇంతేనండి వీడియో. వీడియో ఎవరికి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.